మరికొద్ది నెలల్లో అంటే నవంబర్లో జరగబోయేటటువంటి అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీకి రెండు పార్టీల్లో అంటే అటు రిపబ్లికన్స్ ఇటు డెమోక్రాట్స్ ఈ రెండు పార్టీల్లో కూడా పలువురు ఆశావహుల మధ్య పోటీ నెలకొంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా జో బైడెన్ కంటే కూడా మిచెల్లీ ఒబామా, ఒబామా వైఫ్ తనుంటేనే బాగుంటుందని చెప్పి ఓ పోల్ వెల్లడైనట్లుగా వార్త వస్తోంది. రాస్ముస్సేన్ రిపోర్ట్స్ నిర్వహించినటువంటి పోల్లో దాదాపుగా సగం మంది డెమోక్రాట్లు బైడెన్కు బదులుగా మిచెల్లీ ఒబామా వైపే మొగ్గు చూపించారంట. నవంబర్లో జరిగేటటువంటి ఎన్నికలకు జో బైడెన్ స్థానంలో మరొక అభ్యర్థిని పార్టీ గుర్తించే ప్రక్రియను తాము ఆమోదిస్తున్నట్లుగా ఓటింగ్లో పాల్గొన్నటువంటి డెమోక్రాట్లలో నలభై ఎనిమిది శాతం మంది అంగీకరించారట. అయితే ముప్పై ఎనిమిది శాతం మంది వ్యతిరేకించారు. కేవలం ముప్పై మూడు శాతం మంది డెమోక్రాట్లు మాత్రమే బ్యాలెట్ షేకప్ ఉంటుందని విశ్వసిస్తూ ఉన్నారు. అధ్యక్ష ఎన్నికల్లో మిచెల్లీ ఒబామా పోటీ చేయాలని పదే పదే కోరుతూ ఉన్నారు. ఇదొక వెర్షన్ నడుస్తూ ఉంది అక్కడ. ఈ ఏడాది అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ పడే డెమోక్రాట్, రిపబ్లికన్ అభ్యర్థుల ఎంపిక దాదాపు తుది అంకానికి చేరుకుంటోందని చెప్పాలి. జో బైడెన్, డొనాల్డ్ ట్రంప్ల మధ్యనే మళ్లీ పోటీ ఖచ్చితంగా కనిపిస్తుంది. బైడెన్ వయసు అడ్డంకిగా ఉందని సర్వేలు సూచించినప్పటికీ తాను ఉత్తమ అభ్యర్థిని అని చెప్పేసి తను నొక్కి చెప్తా ఉన్నారు. అటు పలు కేసులు ఎదుర్కొంటున్న మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తిరిగి తాను పోటీకి సై అంటున్నారు. ఇటీవల కాలిఫోర్నియాలో జరిగినటువంటి ఓటింగ్లో భారత సంతతి మాజీ గవర్నర్ నిక్కీ హ్యాలీ కంటే ఎక్కువ ఓట్లు కూడా సాధించారు. సో ఫైనల్గా మళ్ళీ బైడెన్ వర్సెస్ ట్రంప్గానే ఉండే అవకాశం కనిపిస్తోంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.